నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. వైఎస్ఆర్సిపి అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలా ఉండేది ఏమనేది కూడా మనకు అందరికీ తెలుసు. 2024లో ఎలక్షన్ల టైంలో జగన్మోహన్ రెడ్డి గారు నేతలకు ఎలా సీట్లు ఇచ్చారు, ఒక్కొక్కరిని ఏ నియోజకవర్గం నుంచి ఏ నియోజకవర్గానికి పంపించాడు అనేది కూడా మనకు అందరికీ తెలుసు. ఎందుకనంటే వాళ్లకు ఉన్న సీట్లన్నీ తీసేసి ఈ సీట్ నుంచి ఆ సీటుకు పంపించి వాళ్ళు ఎలా ఓడిపోయారు, వాళ్ళ రాజకీయ భవిష్యత్తుతో ఎలా చెడుగుడు ఆడుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది మనకు అందరికీ తెలుసు. ఎందుకనంటే వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కొంతమందికి లేకుండా చేయడంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఉంది అనేది కూడా మనకు తెలుస్తుంది. ఎగ్జాంపుల్ విడదల రజనీ గారు, రోజా గారు, కొడాలి నాని, వంశీ, వీళ్ళందరూ చూసుకుంటే వల్లభనేని వంశీ, వీళ్ళకు రాజకీయ భవిష్యత్తు లేకుండా పోవడానికి ముఖ్య కారకులైన వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు అదే పరిస్థితి ఇప్పుడు కూడా ఉంది. నేతలతో జగన్ చెడు కూడా ఆడుకుంటున్నారు. ఏంటంటే వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంది ఏమనేది కూడా మనకు తెలిసిపోతుంది. ఎందుకంటే వైసీపీ అధికారంలో ఉండగా కీలక పాత్ర పోషించిన పలువురు ముఖ్య నేతల పరిస్థితి ఇప్పుడు ఆగమయ గోచరంగా మారింది. ఎన్నికల ముందు పలువురు నియోజకవర్గాలను మార్చేసి జగన్ చెడుగుడు ఆడుకున్నారు. ఇప్పుడు ఆయా నేతలకు పక్కన పెట్టేశారు. దీంతో వారి పరిస్థితి ఏం చేయాలో కూడా ఉంది. ఇంకా ఏమిటంటే ఇప్పుడు చూడండి జగన్మోహన్ రెడ్డి గారు చేసేది అసంతృప్తు అలకలు పెరిగిపోతున్నాయి. మాజీ మంత్రి అయితే విడదల రజనీ గారికి నాకు చిలకలూరుపేటే కావాలంటుంది. కానీ ఆయన మాజీ మంత్రి విడదల రజనీకి నేడు జగన్మోహన్ రెడ్డి గారు మంత్రి పదవి ఇచ్చారు. 5 ఏళ్ల పాటు ఆమె ఆవా పార్టీలో కొనసాగింది. చిలకలూరుపేటలో పాటు జిల్లాను సైతం శాసన స్థాయిలో అప్పట్లో వ్యవహరించారు. అంత చేసిన ఎన్నికల సమయంలో సర్వే పేరిట ఆమెను గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి పంపించారు. ఆ పరిమాణంపై ఆమె చేసేది లేక పశ్చిమ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఇలా చాలామంది తాజాగా మళ్ళీ నాకు చిలకలూరుపేట కావాలని ఆయన కోరుకుంటున్నారు. ఆమె మాటలు జగన్ ఏమాత్రం వినిపించుకోవడం లేదని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. 2029 ఎన్నికల్లో రేపల్లి నుంచి పోటీ చేయాలని జగన్ భావిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఇంకా చూసుకుంటే అంజాద్ బాషా కానీ నారాయణ స్వామికి పూర్తిగా గుడ్ బై చెప్పేశారు. ఇంకా భరత్ కానీ రోజా కొడాలికి రాజకీయ కష్టాలే. వాళ్ళు ఇంక ఏం చేయాలని కూడా అర్థం కాకుండా ఉండాలి. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు చెలరేగిపోయి ప్రజల్లో అసంతృప్తి ఒకసారి వచ్చిన తర్వాత మనం ఏం చేయలేము. అట్లా ఓవర్ చూసుకుంటా పోతే మన ఈ 2029 జరిగిన సార్వత్రిక ఎన్నికలపై 2025లోని జగన్ నిర్ణయానికి రావడం చర్చనీయంగా మారింది. ఏమరంటే ఇది చూడండి, సహజంగా ఎన్నికలకు ఏడాది లేదా 6 మాసాల ముందు పార్టీల అంతర్గత సర్వేలు నిర్వహించి అభ్యర్థులు మార్పులు మరపై కసరత్తు చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అట్లా లేదు. ముందే అన్నీ బలంగా చూసుకొని వీళ్ళని అక్కడ పంపించడం, వీళ్ళని అక్కడ పంపించడం కూడా చేసుకోగలిగారు. దీనివల్ల ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది, ఆయన పాలన మీద వ్యతిరేకత వచ్చింది. కాబట్టి ప్రజలు 11 సీట్లకు పరిమితం చేశారు. ఇంకా చూసుకుంటా పోతే కడప మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి అంజాద్ బాషా మరో విధంగా ఉంది గోస. ఆయన ఏమిటంటే వచ్చే ఎన్నికలకు ఆయనకు టికెట్లు ఇవ్వకూడదని జగన్ నిర్ణయించినట్లు కూడా మనకు సమాచారం అందించినట్టు వాళ్ళ పార్టీ వ్యవహారాల్లో బయటపడింది. ఆయనకు బదులుగా బాషా సోదరుడి కుమారుణ్ణి రంగంలోకి దింపే ఆలోచనలో జగన్ ఉన్నారని పార్టీ నేతలు వెల్లడిస్తున్నారు. కడప ఎన్నికల్లో ఓటంపాలైన నేటి నుంచి అంజాద్ బాషాను జగన్ దూరం పెట్టారనేది కూడా తెలుస్తుంది. ఇంకా చూసుకుంటే దేవినేని అవినాష్ ఆయన ఎట్లు దారిపోతున్నాడో తెలియదు. ఆయన ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా ఉన్న వైసీపీ యువనేత దేవినేని అవినాష్ పరిస్థితి కూడా ఎట్లా ఏమనేది కూడా ఆయన తెలుస్తుంది. ఆయన విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి గత ఎన్నికల్లో పోటీ చేసిన అవినాష్ ఓటమి పాలయ్యారు. అయితే కాపు, కమ్మ సామాజిక వర్గాల ప్రభావం ఎక్కువగా ఉన్న ఈ నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థిగా గెలవడం కష్టమే అనే అభిప్రాయంలో అవినాష్ ఉన్నారని పార్టీ నేతలు చెప్తున్నారు. ఇంకా అది ఆయన పరిస్థితి కూడా అలాగే ఉంది. ఇంక ఇప్పుడు చూస్తే తన తండ్రి దేవినేని నెహ్రూ ప్రాతినిధ్యం వహించిన కంకిపాడు ప్రస్తుతం పెనుమలూరు నియోజకవర్గం నుంచి పోటీ చేయాలనే యోచనలో అవినాష్ ఉన్నారనేది తెలుస్తుంది. నిన్ను ఎమ్మెల్యేగా చూడాలని ఉంది అంటూ అవినాష్ను బుజ్జగించేలా మాట్లాడటమే తప్ప పెనుమలూరుకు మార్చడంపై జగన్ ఎలాంటి హామీని ఇవ్వడం లేదనేది కూడా తెలుస్తుంది. ఇంకా శ్యామలాదే మొత్తం వైసీపీ అధికార ప్రతినిధి శ్యామలా గారిదే మొత్తము యొక్క హవా నడుస్తుంది ఇప్పుడు ప్రజెంట్ అవుతే. ఎందుకంటే రోజా గారిని, విడదల రజని లాంటి వాళ్ళని పక్కన పెట్టేసి యాంకర్ శ్యామలాని తెచ్చి అధికార ప్రతినిధి చేశారు. మళ్ళీ యాంకర్ శ్యామల అధికార ప్రతినిధిగా ఉంటే రోజా, విడదల రజని ముందు సీనియర్ నాయకులు వాళ్ళంతా నోటి మీద ఏలేసుకుంటున్నారు. ఇదేంది ఇది, తను ఎట్లా చేసుకుంటున్నారు, మమ్మల్ని కాదని ఆయనకి ఇవ్వడం ఏంది అనేది కూడా పార్టీలో చాలా మనోభావాలు దెబ్బతిన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా ఎలాంటి అనుభవం లేకపోయినా ప్రత్యర్థులను ఎదవజేసేలా మాట్లాడుతున్న శ్యామలను జగన్ తన స్వభావానికి అనుకూలంగా ప్రోత్సహిస్తున్నారని చర్చ సాగుతుంది. అయితే ఆమె హవా ఎంతకాలం కొనసాగుతున్న విషయం చెప్పలేమని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. ఎందుకంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి మెచ్చుకునే విధంగా మాట్లాడుతుంది. ఆయన మాట్లాడే పరిస్థితుల్లో ఒకటి నిజాలు ఉండవు, ఒకటి ఏముండవు. ఇంకా చూసుకుంటే కొడాలి నాని గారి పరిస్థితి చూసుకుంటే రాజకీయ స్వయంకృతాబంధం ఒకవైపు జగన్ వ్యవహరిస్తున్న తీరు, మరొక వైపు కొడాలి నానికి పోలుపోని పరిస్థితి తెలుస్తుంది. వైసీపీ నాయకులు అంటున్నారు. సార్వత్రిక ఎన్నికల ముందు 5 ఏళ్ల కొడాలి నాని నోటికి అడ్డు అదుపు లేకుండా పోయింది. ఎన్నికల తర్వాత రెడ్ బుక్ భయంతో కొడాలి ఎన్నిక తగ్గారని రాజకీయ వర్గాలు చెప్తున్నాయి. రాజకీయ నాయకుడు మన కొడాలి నానిని చూసి నేర్చుకోవాలా. కొడాలి నాని లేక ఎవరు ఉండకూడదు అనేది మనకు అందరికీ తెలుస్తుంది. ఇంకా నారాయణ గారు చూసుకుంటే ఆయన రాష్ట్రంలో బలమైన ఎస్సీ వర్గానికి చెందిన నెల్లూరుకి చెందిన నారాయణ స్వామికి ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చి ఘనంగా చెప్పుకున్న జగన్ ఇప్పుడు ఆయన కూడా పక్కన పెట్టేశారని పార్టీ నేతలు చెప్తున్నారు. వచ్చే ఎన్నికల్లో నారాయణ స్వామి కుటుంబంలో ఎవరికి సీటు ఇచ్చే అవకాశం లేదనేది కూడా తెలుస్తుంది. ఇంకా చూసుకుంటే రాజమండ్రి రూరల్ నుంచి వైసీపీ అభ్యర్థిగా రంగంలోకి దిగిన ఓటంపాలైన మాజీ ఎంపీ భరత్కు రాజకీయ భవిష్యత్తు ఏమిటో అంతుచిక్కడం లేదని కూడా అంటున్నారు. 2019లో రాజమండ్రి ఎంపీగా విజయం సాధించిన భరత్ను మళ్ళీ అదే స్థానం నుంచి పోటీ చేయించేందుకు జగన్ ధైర్యం చేయలేదు అనేది కూడా తెలుస్తుంది. ఇంకా 2024లో రాజమండ్రి రూరల్ నుంచి పోటీలో పెట్టారు, కానీ ఇప్పుడు ఆయనకు ఎక్కడ పంపించాలో కూడా అర్థం కావట్లేదు. ఇంకా రోజా గారు ఉన్నారు. ఇంకా రోజా గారు రూటు ఎట్లో మనకు కూడా తెలియదు. ఆ చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం రోజా గారు ఇప్పుడు పరిస్థితి ఏమో తెలియదు. ఆయన నోరు, ఆయన మంత్రిగా ఉన్నప్పుడు తిరుమల దేవస్థానంలో టికెట్లు అమ్ముకోవడం, ఆడదామా ఆంధ్రాలో డబ్బులు దోసుకోవడం, ఇవన్నీ కూడా రోజా గారికి కష్టాలు తెచ్చిపెట్టినాయి. ఇంకా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో సహా స్థానిక వైసీపీ నేతలకు రోజా అంటే గిట్టడం లేదని పార్టీ నేతలు అంటున్నారు. ఇప్పటిదాకా నగరిపై జగన్ ఎలాంటి నిర్ణయం తీసుకోకపోయినా పరిస్థితులను గమనిస్తున్నారని, ఎన్నికల ముందు సర్వేల పేరిట రోజాను తప్పించే వీలుందని పార్టీ నేతల్లో చర్చలు నడుస్తున్నాయంట. మరి ఇదేనండి జగన్ గారి యొక్క అనుచిత ప్రభావం. నేతలతో జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చెడుగుడు ఆడుకుంటారు, నేతలను ఎక్కడి నుంచి ఎక్కడికి పంపిస్తారు. వాళ్ళకు ఇప్పుడు చాలామంది వైసీపీ నాయకులు ఓడిపోవడానికిలో 50% జగన్మోహన్ రెడ్డి గారిదే ఉంది. ఎందుకంటే వాళ్ళకు పూర్తి స్వేచ్ఛనివ్వడం, బూతులు తిట్టడం, అది అభివృద్ధి చేయకపోవడం, ఆంధ్ర రాష్ట్రం అంటేనే రాజధాని లేకుండా చేయడం, పోలవరం ప్రాజెక్టు చేయకపోవడం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మైనస్ పాయింట్లు. ఇవన్నీ కోలుకొని మళ్ళీ సీఎం అవ్వాలంటే చాలా కష్టపడాల్సి వచ్చిన రోజులు వస్తాయి. కాబట్టి ప్రజలతో ఒక అవకాశాన్ని వినియోగించుకొని పైకి రాగలగాలని చేయాలి తప్ప అవకాశాన్ని ఇచ్చారు కదా అని ప్రజలను ఎలా అంటే అట్లా చెడుగుడు ఆడుకుంటే రాజకీయ నాయకులైనా ప్రజలైనా కూడా తగిన బుద్ధి చెప్తారు అనేదే వైసీపీ పాలనలో 5 ఏళ్ల కాలంలో ప్రజలు పడిన బాధలకు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన తీర్పు. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.